ఆసరా చేయుత పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడు ప్రారంభిస్తారు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు ప్రారంభిస్తారని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నాం. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి గొప్ప శుభవార్త అయితే రావడం జరిగిందండి. ఇప్పుడిప్పుడు ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి అందిస్తున్నారు ఏంటి? ఈ ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్రంలో నాలుగు పథకాలు కూడా ప్రారంభమై కావడం జరిగింది కదా. ఈ పథకాలలో ఎన్నిటికీ ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎలిజిబుల్ అవుతున్నారు, ఎన్నిటిని తొలగిస్తున్నారు, ఇప్పుడు కొత్త రూల్స్ ఏంటనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సీఎం రేవంత్ రెడ్డి నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వీరులకైతే వెళ్ళిపోదామండి. నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు తొలి విడత అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారట. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం అనేది నలభై నాలుగు లక్షల మంది ఆసరా పెన్షన్లు వివిధ రకాల ఇరవై ఒకటి కేటగిరీల మంది ఉంటే వారందరికీ ప్రతి నెల వెయ్యి కోట్ల నుంచి రెండు వేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేస్తున్నారు ప్రభుత్వం. ఇటీవల కాలంలో మంత్రి సీతక్క కూడా గుడ్ న్యూస్ చెప్పారు. దివ్యాంగులకు సంబంధించి మొదటగా నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్న దాన్ని ఆరు వేల పదహారు రూపాయలు అయితే మార్చి ఇస్తామని చెప్పేసి ఎక్స్ట్రా రెండు వేల రూపాయలు ప్రభుత్వం నివేదిక అనేది అధికారులకు ఇటీవల కాలంలో ఎవరు అర్హులు ఏంటనేది నివేదిక రెడీ చేయమన్నారు. సో అందుకు సంబంధించి జిల్లా నుంచి మండల గ్రామ స్థాయి వరకు అయితే ఆల్రెడీ లిస్ట్ అనేది ప్రభుత్వం అనేది సిద్ధం చేసిందట. ఈ లిస్ట్లో ప్రధానంగా ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఆసరా పెన్షన్లు అనేది పెంపు అనేది ఉండాలి. కానీ పెంపు అనేది ఉండాలంటే మొదటగా పెన్షన్లు అనేది కొన్ని కట్ చేయబోతున్నారు. అది డబుల్ పెన్షన్ తీసుకున్న వారు చాలా వరకు ప్రభుత్వం పైన బడ్జెట్ ఎక్కువ అవుతుందట. ఎందుకంటే ఇక ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్న వారు ప్రభుత్వం కండిషన్ ప్రకారం ఏం చేశారంటే ఆధార్ కార్డు ఉంటే సరిపోయేది. ఆధార్ కార్డు ఆధారంగా అందులో ఏదైతే డేట్ ఉంటుందో ఆ డేట్ ప్రకారం ఆసరా పెన్షన్లు రావడం జరిగింది. రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోలేదు కాబట్టి ఈ రకంగా ఉండడంతో ఇటు పెన్షన్లకు సంబంధించి రెండు రకాలు పదివేలు వస్తున్నాయి, నాలుగు వేలు వస్తున్నాయి. అటువంటి వారిని ప్రభుత్వం అయితే తొలగించడానికి సిద్ధమైందనమాట. దాదాపు ఈ నెల చిరాకు నుంచి ఏదైతే నోటీసులు కూడా అంతే అనమాట. ఇప్పుడు రాష్ట్రంలో ఏదైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నామో మనకు ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటనేది ప్రభుత్వం తాజాగా నాలుగు పథకాలు ప్రారంభించింది. నాలుగు పథకాల్లో ఓవరాల్గా ఏ ఏ పథకాలు వస్తాయి అని చెప్తానండి. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు సాగు వ్యవసాయం చేసి ఒకవేళ ఉన్నట్లయితే మీకు భూమి ఉన్నట్లయితే మీ పేరు మీద పట్టా ఉంటే మీకు ఆ రైతు భరోసా ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు ఆరు వేలు ఆరు వేలు ప్లస్ మరొక ఆరు వేల రూపాయలు. ప్రభుత్వం ఎక్కడ కూడా ఆరు వేలు అని చెప్పలేదు, కానీ బడ్జెట్లో మాత్రం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఖర్చు చేసిన దాని విధానం చూసుకున్నట్లయితే ప్రతిసారి ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అయ్యాయి. ఇప్పుడు ఏడు వేల ఐదు వందలు ఏడు వందల పదిహేను వేలు అయినా కూడా మూడు వేల కోట్లు మిగులుతున్నాయి కాబట్టి పన్నెండు వేల రూపాయలు అకౌంట్లో జమ అవుతాయి. సో మరొకటి ఇప్పుడు రాష్ట్రంలో మరో కొత్త పథకం ఏంటిది? వ్యవసాయ కూలీలు. వ్యవసాయ కూలీలు అంటే ఇప్పుడు అవ్వాతాతలు కరువు పని చేసి చాలామంది ఉంటారు, కొంతమంది ఉండరు. కాబట్టి వారికి వ్యవసాయ కరువు పనిలో ఇరవై రోజులు పనిచేసి ఉండాలి. అది కూడా ఆర్థిక సంవత్సరం. ఇవన్నీ డీటెయిల్స్ ఆల్రెడీ కరువు పనిలో లిస్ట్ వచ్చింది, వారి అందరికీ ఎంపిక చేశారు. లిస్ట్ కూడా ఫైనల్గా రెడీ అయినట్టు తెలుస్తుంది. వారికి ఆరు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. ఏది ఆసరా పెన్షన్లో కూడా వచ్చే ఛాన్స్ ఉంది. మరొకటి, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం ఏం చేసిందంటే కొత్త రేషన్ కార్డుల కోసం, కొత్త రేషన్ కార్డులు అంటే అవ్వాతాతలకు మరి రేషన్ కార్డు ఉందా లేదంటే కొంతమంది ఏమో ఇప్పుడు అవ్వాతాతల దగ్గర వికలాంగులు కావచ్చు, ఎవరైనా కూడా కొంతమంది కొడుకుల దగ్గర ఉంటున్నారు, కొంతమంది బిడ్డల దగ్గర కొడల దగ్గర ఉంటున్నారు. కాబట్టి దూర ప్రాంతాల్లో ఆ ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి ప్రతి నెల బియ్యం తీసుకోవడం, వాడికి వచ్చేదే ఐదు కేజీల ఆరు కేజీల బియ్యానికి నిర్లక్ష్యం చేసిన వారు ఉంటారు. అలా ఈ కేవైసీ చేసుకోకపోవడం, కొన్ని ఇబ్బందుల వల్ల కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు ప్రస్తుతానికి అవకాశం అయితే ఉంది. సో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే అందరూ కూడా ఇటీవల కాలంలో కులగణన సర్వేలో ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వారందరికీ అయితే రేషన్ కార్డులు అయితే అందిస్తున్నారు. ప్రభుత్వం లిస్ట్ అయితే రావడం జరిగిందండి. ముప్పై మూడు జిల్లాల్లో వెరిఫికేషన్ కూడా స్టార్ట్ అయిందనమాట. ఈ నెల దాదాపు ఇరవై ఒకటి తారీఖు వరకు కంప్లీట్ అయితే చేయబోతున్నారు. ఇది కొత్త రేషన్ కార్డు లేని వారికి కొత్త రేషన్ కార్డు రావడం జరుగుతుంది. కొత్తగా పెళ్ళైన వారికి పాత రేషన్ కార్డులో పేరు మార్పులు చేర్పులు ఉంటే అవి కూడా రావడానికి ఛాన్సెస్ అయితే ఉంది. ఇక మరో చివరి పథకం ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లు అంటే అవ్వాతాతలకు ఆసరా పెన్షన్లు వికలాంగులు ఉన్నారు అనుకో, వారికి ఇల్లు లేదనుకో కంపల్సరీ వస్తుంది కదా వారికి. ఎందుకంటే ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇచ్చింది కాబట్టి సో అవి కట్టుకోవడానికి ఒకవేళ ప్లేస్ ఉంటే ఇల్లు కట్టిస్తారు. దీనికి సంబంధించి ప్రభుత్వం రెండు రకాలు ఆలోచిస్తుంది. ఒకటేమో క్యాష్ ఇవ్వాలని, ఒకటేమో వచ్చేసి మెటీరియల్ ఇవ్వాలని చూస్తున్నారు. ఇది ఆసరా పెన్షన్లకు లబ్ధి చేకూరే ఛాన్స్ ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే కన్ఫర్మ్ ప్రతి నెల ఇస్తున్నారు. కాబట్టి ఒకవేళ పెంచితే మాత్రం వీటన్నిటికీ రెండు వేల రూపాయలు యాడ్ చేసి ప్రభుత్వం ఏం చేస్తుంది, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందియాలి. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు, ప్రతి నెల కూడా బడ్జెట్ పెరగడంతో ప్రభుత్వ నిధులు లేకపోవడం వల్ల గత సంవత్సరం కూడా వచ్చే నెల వచ్చే నెల ఏ నెల ఇస్తారు ఏ నెల ఇస్తారని దాటవేస్తూ సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొత్త సంవత్సరం జనవరి కానుక రావడం జరిగింది. ఇక ప్రధానంగా ప్రభుత్వం ఎటు తేల్చుకోలేకపోతుంది. ఎందుకంటే కులగణన సర్వే అప్పుడు రైతు భరోసా రైతు బంధు పైసలు ఎప్పుడు ఇస్తారు, ఇతర ఆసరా పెన్షన్లు పెంపు ఎప్పుడు ఉంటుందని చెప్పి చాలామంది అడిగారు. సో ఈ విధానానికి సంబంధించి ప్రభుత్వం త్వరలోనే ఎలక్షన్లకు వెళ్ళాలని చూస్తుంది. ఇప్పుడున్నటువంటి మంత్రులు పన్నెండు మంది ఉన్నారు కదా, మొత్తం పదహారు మంది అంటే ఇంకా నలుగురు అయితే యాడ్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఇప్పుడు కొన్ని పథకాలు ఎవరు అర్హులు ఏంటనేది పూర్తిగా వారికి ఖాతాలో కూడా డబ్బులు జమ చేస్తారు. అదే రోజు ప్రభుత్వం అనేది నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాలని చూస్తున్నారు. పైసలు అయితే మిగుతాయి కాబట్టి ఈ డబ్బులు కూడా ప్రభుత్వం పెన్షన్ల పెంపు అనేది ఆ రోజు ఒకవేళ ఉండే ఛాన్స్ ఉంది. ఒకవేళ డబ్బులు కనుక లేకపోతే ఈ పెన్షన్ల పెంపు అనేది ఎలక్షన్ల కంటే ముందే కుదిరితే మనకు ఈ నెల అయిపోతుంది కాబట్టి ఫిబ్రవరిలో పెంచే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎంతమందికి పెంచేస్తారు ఏందని అనేది క్లారిటీగా దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్లికేషన్ చేసుకునేవారు, కాంగ్రెస్ ప్రభుత్వంలో కొత్తగా అప్లికేషన్ చేసుకునేవారు ఉన్నారు. సో వారికి ప్రభుత్వం అయితే ఒక ఏడు నుంచి ఎనిమిది లక్షల మంది అర్హత సాధించినట్టు తెలుస్తుంది. వారిని యాడ్ చేసుకొని నలభై నాలుగు లక్షల మంది కొంతమంది తొలగించి వీటందరికీ కూడా ఒకేసారి పెంపు అనేది ఉండబోతున్నట్లు అప్డేట్ రావడం జరిగింది.
సో ఇది ప్రస్తుతం నెల పెన్షన్ ఎప్పుడు ఏ తారీఖు నుంచి ఇస్తారంటే ఈ నెల ఇరవై ఒకటి తారీఖు, కుదిరితే ఇరవై నాలుగు తారీఖు నుంచే ఇచ్చే ఛాన్స్ ఉంది. ఈ మూడు నాలుగు రోజుల్లో ఎంత ఇస్తారు ఏంటంటే రెండు వేల పదహారు రూపాయలు పక్కా, నాలుగు వేల పదహారు రూపాయలు పక్కా. కానీ ప్రభుత్వం డౌట్ పెట్టింది ఏంటంటే ఈ నెల కూడా పెంచేస్తే బాగుంటుంది, త్వరలో ఎలక్షన్లు ఉంటుందని చెప్పేసి అధికారులు సీఎం రేవంత్ రెడ్డికి అయితే చెప్పారట. దీనిపైన ప్రభుత్వం చూడాలి మరి బడ్జెట్ ఎంత ఉంది, ఖర్చులు ఎన్ని పోను, ఎన్ని మిగులుతున్నాయి ఏందనేది ప్రభుత్వ విధానాలు బట్టి అయితే అర్థమవుతుంది అనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి తాజా నిర్ణయాల ప్రకారం అయితే ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్, కొత్త మార్పులు తీసుకురావడం జరిగింది. త్వరలోనే కొన్ని పెన్షన్లకు సంబంధించి రివెరిఫికేషన్ ఇప్పుడు ఎలా స్టార్ట్ అయిందో అలాగే త్వరలోనే వచ్చే నెలలో స్టార్ట్ చేసే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి.